జై శ్రీరామ్. ఈరోజు దక్షిణాంధ్ర విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర
జై శ్రీరామ్. నా పేరు శివకుమార్. విశ్వ హిందూ పరిషత్లో కోశాధికారికి పనిచేస్తున్నాను. విశ్వ హిందూ పరిషత్ కేంద్ర అధికారులు, ప్రాంత అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు ఈ విలేకరుల సమావేశం పెడుతున్నాము. ముఖ్యంగా ఈరోజు మనం బంగ్లాదేశ్ పరిస్థితి చూస్తున్నాము. అక్కడ ప్రధానమంత్రి రాజీనామా చేసి పారిపోయిన తర్వాత అక్కడ అరాచక శక్తులు పెట్టరేగిపోతున్నాయి. వాళ్ళు ముఖ్యంగా హిందువులని, మైనార్టీలైన హిందువులను టార్గెట్ చేసి వాళ్ళ మీద అత్యాచారాలు, హత్యలు చేస్తున్నారు. దేవాలయాలు, వ్యాపార సంస్థలు, చివరికి శ్మశాన వాటికల మీద కూడా దాడులు చేస్తున్నారు. ఇంకా ఇదే అదనుగా భావించి జిహాదీ మూకలు మన భారతదేశంలో చొరబడ్డానికి కూడా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాయి. అందువల్ల మన కేంద్ర ప్రభుత్వం ఆక్రమణలను అరికట్టాలి. మైనార్టీలైన బంగ్లాదేశ్ హిందువులకి రక్షణ కల్పించాల్సిందిగా విశ్వ హిందూ పరిషత్ తరఫున కోరుతున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నేను విశ్వ హిందూ పరిషత్ చిల్లు చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షుడిగా మా రాష్ట్ర కార్యవర్గ ఆదేశాల మేరకు బంగ్లాదేశ్లో జరిగిన దాడులపై ఖండిస్తూ అక్కడ హిందువులపైన జిహాదీలు చేస్తున్న కుట్రలు, హత్యలు, వ్యాపార సంస్థల మీద ధ్వంసం చేయడం కానీ చూస్తుంటే వాళ్ళు పథకం ప్రకారం చేస్తున్నారని తెలుస్తుంది. ఇలాంటి వాటిని అరికట్టి మున్ముందు హిందువులపైన ఎలాంటి దుష్ప్రచారానికి పాల్పడకుండా చూడాలని మన భారతదేశం ప్రభుత్వానికి కోరుతున్నాం. అదేవిధంగా ఆ బంగ్లాదేశ్కి మన భారతదేశం సరిహద్దుల్లో అక్కడున్న జిహాదీలు చొరబడే అవకాశం ఉందని అనుమానాలున్నాయి. కావున సరిహద్దులో మరింత బలగాలను పెంచి మన ఇండియా ఇంటికి చొరబడకుండా చూడాల్సిన బాధ్యత, గట్టి బలగాలను ఏర్పడాల్సిన బాధ్యత మన భారత ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా మన భారతదేశంలో కూడా జరుగుతాయేమని ఒక అనుమానాలు ఉన్నాయి. కాబట్టి మన భారతీయులందరూ అలర్ట్గా ఉండాలని విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము కోరుతున్నాం.
ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా మన హిందువులందరూ జాగృతమై ఎక్కడికక్కడ మన వాళ్ళు కూడా అలర్ట్ కావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు గౌరీ, నగర సంయోజక్ విశ్వ హిందూ దీంట్లో పనిచేయుచున్నాము. ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న ఆడవాళ్ళ మీద, పిల్లల మీద అరాచకాలు, హిందువుల మీద, హిందూ దేవస్థానాల మీద జరుగుతున్న అరాచకాన్ని అణగదొక్కి హిందువులని రక్షించాలని కోరుచున్నాం.
వేలు, నువ్వు ఇస్తున్నా, నీకు సబ్జెక్ట్ పూర్తిగా తెలుసు కాబట్టి.
అప్పుడే మళ్ళీ మా తిట్టే ఉంది.
దగ్గరికి రా.
జై శ్రీరామ్. నా పేరు వేలు, విశ్వ హిందూ పరిషత్ చిత్తూరు జిల్లా కార్యదర్శిని. నిన్న విశ్వ హిందూ పరిషత్ కేంద్ర అధికారుల సూచన మేరకు దక్షిణాంధ్ర ప్రాంత ఆన్లైన్ సమావేశం ఏర్పాటు చేశారు. సమాచారం ఏమంటే, ప్రస్తుతం బంగ్లాదేశ్లో హిందువులపై, హిందూ దేవ దేవాలయాలపై, హిందూ వ్యాపార సంస్థలపై, హిందూ శ్మశాన వాటికపై, హిందూ సమాజానికి సంబంధించి ఏది ఉన్నా వదలలేదు. అన్నీ ధ్వంసం చేస్తున్నారు. హిందువులందరినీ రకరకాలుగా చంపుతున్నారు. సో ఇది చాలా దారుణం. దీని మీద ఎటువంటి నాయకులు కానీ, వివిధ సంస్థలు కానీ ఎవరు నోరు తెరవకపోవడం చాలా బాధాకరం. వేరే వీటికి అంతా కూడా విర్రవీగుతారు. సో ఇక్కడ ఇంత దారుణం జరుగుతున్న, చిన్న పిల్లలు కూడా వదలకుండా దారుణం జరుగుతున్నా ఎవరు మాట్లాడకపోవడము చాలా బాధాకరం. కాబట్టి విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము కోరేది ఒకటే, బంగ్లాదేశ్ హిందువులకు రక్షణ కల్పించాలి. సో ఆలయాలకి రక్షణ కల్పించాలి. వాళ్ళ మీద దాడులను వెంటనే నిలిపివేయాలి. సో ఇవన్నీ కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. వెంటనే కేంద్ర ప్రభుత్వం వారు అక్కడ హిందువుల మీద దాడుల్ని ఆపివేయాలని కోరుతున్నాము. ఇవే కాకుండా కరోనా టైంలో ఇస్కాన్ టెంపుల్ మతం చూడకుండా ఎంతోమందికి ఆదరించింది. అట్లాంటి ఇస్కాన్ టెంపుల్ని కూడా ధ్వంసం చేశారంటే మూర్ఖులు, అల్లరి మూకలు, ఎంత తీవ్రవాద ఉన్మాదులో చూసుకోండి. వాళ్ళు కరుణ అంటూ లేదన్నమాట. సో హిందువులనే టార్గెట్ చేస్తున్నారు. కుటుంబాలు ఇంట్లో బీగాలు వేసుకుంటే కూడా వదలలేదు. కాబట్టి అక్కడ ఉన్న హిందువులకి రక్షణ కల్పించాలా, దేవాలయాలకు రక్షణ కల్పించాలా, అక్కడ ఉన్న హిందూ వ్యాపార సంస్థలకి రక్షణ కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని విశ్వ హిందూ పరిషత్ తరఫున కోరుతున్నాము. కాబట్టి ముప్పై మూడు పర్సెంట్ ఉన్న హిందువులు ఇప్పుడు ఎనిమిది పర్సెంట్కి వచ్చారంటే ఎంత దారుణం అనేది కూడా తెలుసుకోవాలి అందరూ. సో వీటి మీద అక్కడ చొరబాటుదారులు కూడా దూరే భారతదేశానికి ఆల్రెడీ చాలామంది వచ్చారంట. సో ఇంకా రాకుండా కేంద్ర బలగాలు ఎక్కువ మోహరించి భారతదేశాన్ని కాపాడాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.
జై శ్రీరామ్.
జై శ్రీ జై శ్రీరామ్.